చీరలు ఇవ్వండి, చీరలు
పద్మవాసే లీలాగృహం మే హృదయారవిందం స్తువంతి ఏ స్తుతిభిరమూభిరన్వహం త్రయీమయీ త్రిభువనమాతరం రమాం గుణాధికా గురుతర భాగ్యభాజినో భవంతి తే భువి బుధ భవితాశయా. సువర్ణధారా స్తోత్రం త్రిసంధ్యం యః పఠే నిత్యం సకుబేర
కూర్చోపెట్టుకుంది చూడండి, నూట ఎనిమిది చీరలు కూర్చోపెట్టుకునింది. పోయినసారి అయితే కింద పడేస్తుండే. శర్మగారు చక్కగా మనం చేసిన పూజకు మెచ్చింది ఆమె. నలభై రోజులు she happy. Prasanna, your wholeheartedly you are doing.
Mummy, thank you.
అందుకనే చూడు, ఒక్క ఎప్పుడు అన్నీ అయిపోయినాయి, అన్ని ఆవృత్తాలు మనం చదివేశాం.
విశిష్టా విశిష్టమతయోపి రయామయ దృశాస్త్రివిష్టప్రపథం సులభం భజంతే దృష్టిప్రహురుష్టకమలోదరదీప్తిష్టం పుష్టిం కృషిష్ట మమ పుష్క
తద్వందనాని దురితాహరణోద్యథాని మామేవ మాతరనిశం కలయంతు మాన్యేతిః సేవకస్య సకలార్థ సంపదా సంతానోతి వచనాంగమానసై త్వాం మురారి హృదయేశ్వరీం భజే. సరసిజనయనే సరోజగంధమాల్యశోభే భగవతి.
రసికైటభారే ధారాధరే స్ఫురతి యా తడితంగనేవ మాతః సమస్త జగతాం మహనీయమూర్తి భద్రాణి మే దిశతు భార్గవనందనాయాः బాహ్వాంతరే మురళితः శితకౌస్తుభేయ హారావళీవ హరినీలమయీ విభాతి కామప్రదా భగవతోపి కటాక్ష.
హారతి ಎತ್ತಿರೆ ನೀರಜನಯನಿಗೆ ನೀರಜನಾಭವರಮಣಿಯೇ, ಮಾರಣ ಮಾತಿಗೆ ಮಂಗಳ ಮೂರ್ತಿಗೆ, ಮೂರು ಜಗಂಗಳ ಮಹಾತಾಯಿಗೆ ಆರತಿ ಎತ್ತಿರೆ ನೀರಜನಯನಿಗೆ ಕೊಲ್ಹಾಪುರಿ ಬಾರಮ್ಮ ಭಾಗ್ಯದೇವತೆಯೇ, ಭಾಗ್ಯದ ಲಕ್ಷ್ಮಿ ಬಾರಮ್ಮ. ಸಕಲ ಸಂಪತ್ತು ನೀಡಿ ಸಂತೋಷ ಕೊಡು ತಾಯಿ. ಸಕಲ ಮಯೂರములు హస్తమున వెలయ, కమలమందు పుట్టిన కనకాంగి బొమ్మ, కమలమందు పుట్టిన
కనక
మహాసేనాయ ధీమహి తన్నో షణ్ముఖః ప్రచోదయాత్. తత్పురుషాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమంతః ప్రచోదయాత్. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. ఆదిత్యాదినవగ్రహ దేవతాభ్యో నమః. తత్పురుష మహా ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయుః ఓం తదాత్మ ఓం తత్సత్యం ఓం తత్సర్వం ఓం తత్పరో నమః. అంతఃశరతభూతేషు గుహాయాం యత్వమోచసో త్వం యజ్ఞత్వం వషట్కారస్త్వం ఇంద్రస్త్వం రుద్రత్వం విష్ణుత్వం బ్రహ్మత్వం ప్రజాపతిః త్వం తదా ఆపో జ్యోతి.
ఏంటి అరిసెలు లావణ్య చేపించింది, లావణ్య చేపించింది. ఇగో నీదొకటి, నీ వాణిదొకటి, కృష్ణమ్మదొకటి, ఏ ముగ్గురు. ఇప్పుడు కడుపుతో ఉందన్నావు కదా, ఆ కూతురు ఒకటి. వెళ్ళు, ఇంకో కూతురు మళ్ళీ ఏడుస్తుంది. దేవుడు కోరిక నెరవేర్చుకొని మనకందరికి కూడా గుడికి మేడము అభివృద్ధికి డెవలప్ చేశారు. నలభై రోజులు ఎడతెరిపి చేసి ఇలాగే భక్తితో చేసి కోట్ల ఆస్తులాగి తయారయ్యి అభివృద్ధి వచ్చి కూడా మన గుడిని మర్చిపోకుండా నీట్గా చేసుకుంటారు.
అదే అదే బకెట్ ఉంది దాంట్లో.
కాదు, అరిసెల బ్యాగ్ ఎక్కడ? ఈరోజు పీర్జాదిగూడ గాయత్రి కాలనీలో మేడ్చల్ జిల్లాలో ఉన్నటువంటి స్ఫటిక సాయినాథుల వారి అత్యద్భుతమైన ఆలయ ప్రాంగణంలో శక్తిపీఠంగా కొల్హాపురి అమ్మవారు వెలిసినారు. ఆ వెంకటేశ్వర స్వామి, పద్మావతి దేవి, గరుడాళ్వారు అందరితో కలిసి ఉన్నటువంటి మహా అద్భుతమైన ఈ మందిరంలో పక్కలో గోశాల కూడా ఉంది. నలభై రోజులు ఒక మండల పూజ జరుగుతుంది ఇక్కడ. శ్రావణ మాసము ప్రారంభం నుంచి భాద్రపద మాసము వినాయక చవితి తర్వాత వారం రోజుల వరకు ఈ మండల పూజ జరుగుతూ ఉంటుంది. అత్యద్భుతంగా జరిగే ఈ మండల పూజలో సుహాసినులందరూ అధిక సంఖ్యలో పాల్గొని లలితా సహస్రనామము, ఆ తర్వాత కనకధారాస్తుతి, మణిదీప వర్ణన, లక్ష్మీ అష్టోత్తరము, కుంకుమార్చన అన్నీ చేసి వాళ్ళ వాళ్ళ అనుకూల ప్రకారంగా వాళ్ళకు భక్తితో చేతనైనది సేవను సమర్పించుకొని అందరూ కూడా నియమం తప్పకుండా పద్ధతిగా వస్తారు. ఈ నలభై రోజులు అమ్మకు నలభై రకాల ప్రసాదాలు అందజేయడమవుతుంది. ఇంత గొప్ప విశేషమైన ఈ యొక్క నలభై రోజుల పూజకు చాలామంది మహిళలు పాల్గొంటారు. ఈ నలభై మండల పూజలోనే వరలక్ష్మి వ్రతం జరుగుతుంది, తర్వాత లక్ష్మీనారాయణ హోమం జరుగుతుంది, ఆ తదనంతరము మండల పూజ జరుగుతుంది. నలభైయో రోజు, నలభై ఒక్క రోజు అమ్మకు శాంతి చేస్తాము. ఈ నలభై రోజు అమ్మకు అన్నప్రసాద సేవ చేసి అన్నాభిషేకం చేసి దాన్ని ప్రతి ఒక్క భక్తులకు పంచడం అవుతుంది. ఈ విధంగా అమ్మవారి కృప మనందరి మీద సదా ఉండాలని పదిహేడేళ్ల నుంచి అమ్మవారు శక్తినిచ్చి నాతో చేపించుకుంటూ ఉన్నారు. ఇది అత్యద్భుతమైన ప్రక్రియ. నేను అమ్మవారికి చాలా రుణపడి ఉన్నాను. నేను చేస్తున్నాను కాదు, నాతో చేయించుకుంటున్నందుకు నేను చాలా రుణపడి ఉన్నాను. నాకు ఆరోగ్యాన్ని ఇచ్చి నలభై రోజులు నిష్ఠతో ఒక్క ఏకభుక్తం చేసి అమ్మవారికి అభిషేకం ప్రతిరోజు మడితో నేను అభిషేకం చేసి ప్రతిరోజు మహానైవేద్యము మడితో చేసి అమ్మవారు సమర్పించడము అందరికీ పంచడం జరుగుతుంది. ఈ యొక్క ఫలము అందరికీ చేరాలని నాకు ఒక్కదానికే కాదు, చేసిన భక్తులకు కాదు, యావత్ భూప్రపంచానికి శాంతి, సౌఖ్యము, సౌభాగ్యము, ఆరోగ్యము, ఆనందము, ఐశ్వర్యము ఉండాలని చేస్తున్న ఈ పూజకు అమ్మ మెచ్చి అందరినీ.